ఓం శ్రీ మాత్రే నమః. లలితా సహస్రనామంలోని ముప్పై ఎనిమిదో శ్లోకానికి అర్థమేంటో తెలుసుకుందాము. ఈ శ్లోకంలో మనలో ఉన్న చక్రాలను అమ్మవారు ఎలా శుద్ధి చేస్తారు, మనలో ఉన్న చక్రాలు ఒక్కో చక్రం దేనిని సూచిస్తుంది అనేది తెలుసుకుందాము. ముందుగా నేను శ్లోకాన్ని ఒకసారి చదువుతానండి. మూలాధారైక నిలయా బ్రహ్మ గ్రంథి విభేదిని మణిపూరాంత రుదిత విష్ణు గ్రంథి విభేదిని. ఇంకొకసారి చదువుతానండి. మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని మణిపూరాంత రుదిత విష్ణు గ్రంథి విభేదిని. ఇది లలిత సహస్రనామంలోని ముప్పై ఎనిమిదో శ్లోకం అండి. ఇప్పుడు మనం దీనికి అర్థం ఏంటో తెలుసుకుందాము. మూలాధారైక నిలయ, మూలాధార అంటే నేను ఇదివరకు చెప్పినట్లు మన శరీరంలోని మొదటి చక్రం అన్నమాట. దీన్ని రూట్ చక్ర అని అంటారు. ఇది వెన్నెముక చివరి భాగంలో ఉంటుందన్నమాట. ఇది మనం కూర్చున్నప్పుడు కింద నేలపైన మనకు భూమికి తాకుతుందన్నమాట. సో అందుకని ఇది ఎర్త్ ఎలిమెంట్ అంటారనమాట. అంటే భూమి తత్వాన్ని సూచిస్తుందన్నమాట. ఏక నిలయ అంటే ఒకే స్థలం లేదా నిత్యవాసనం అన్నమాట. అది ముఖ్యమైనదన్నమాట.
ఇక్కడ
ఇక్కడ అమ్మవారు మూలాధార చక్రంలో నివసిస్తుందన్నమాట. ఇది ప్రతి ఒక్కరిలోనూ జరుగుతుంది. అక్కడ అమ్మవారు కుండలిని శక్తి రూపంలో ఒక సర్పంలాగా మడ మడతబడి ఉంటుందన్నమాట. మూడు సగం వలయాలుగా నాడి అడుగున తలపెట్టి ఉంటుందన్నమాట. అసలు ఎందుకు ఈ మూలాధార చక్రం అని అంటే మనలో ఉన్న బలాన్ని, జీవశక్తిని, ప్రాణశక్తిని అన్నీ అన్నమాట ఈ మూలాధార చక్రం నుంచే ఉద్భవిస్తాయన్నమాట. అది మనం స్థిరంగా, నిశ్చలంగా, భద్రంగా ఉండే శక్తిని ఇస్తుందన్నమాట. ఎంత ఇంపార్టెంట్ అండి ఆ వెన్నెముక భాగం కానీ ఆ పార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఆ ముఖ్యమైన
ముఖ్యమైన ఆ చక్రం రూట్ చక్ర ఉంది కదా, ఆ స్థానంలో అమ్మవారు స్నేక్ లాగా అంటే ఒక సర్ప రూపంలో ఉంటుందన్నమాట. అంటే మడతబడి ఉంటుందన్నమాట. మనం సాధన చేయడం వల్ల ఆ మడత అనేది విరుచుకుంటుంది.
ఆ అనుభూతి
మనకు అమ్మవారును నమ్మకంతో ధ్యానం చేయడం వల్ల మనకు కలుగుతుందన్నమాట. ఇంకొకటి బ్రహ్మగ్రంథి విభేదిని అంటే బ్రహ్మ అంటే సృష్టి, అంటే క్రియేట్ చేస్తారన్నమాట.
బ్రహ్మ
బ్రహ్మ గ్రంథి అంటే గట్టిగా కట్టిన ముడి లేదా ఒక బంధం లాంటిదన్నమాట. గ్రంథి, బ్రహ్మ గ్రంథి విభేదిని అన్నమాట. అంటే విప్పేదన్నమాట, తొలగించడం అన్నమాట. అంటే బ్రహ్మ గ్రంథి విభేదిని అంటే మూలాధారంలో అమ్మవారు నివసిస్తుంది అని తెలుసుకున్నాం కదా అండి. అక్కడ గట్టిగా ముడిపెట్టిన ఒక బంధం అన్నమాట. ఆ సర్పంలో ఉంటుంది కదా అండి, సర్పరూపంలో దాన్ని ముడిపెట్టి ఉండేది బ్రహ్మగ్రంథి అన్నమాట. విభేదిని అంటే అమ్మవారు అక్కడ నివసిస్తూ ఎప్పుడైతే అమ్మవారికి మనం సాధన అనేది చేస్తామో, మనం అమ్మవారిని నిత్యం బా ధ్యానం చేసుకుంటూ ఎవరైతే ఇలా చేస్తూ ఉంటారో ఆ మూలాధారంలో ఉన్న బ్రహ్మ గ్రంథాన్ని వి అమ్మవారు విడుదల చేస్తుందన్నమాట. అంటే తొలగిచ్చేస్తుందన్నమాట. అప్పుడు అది శుద్ధి అనేది జరుగుతుంది అక్కడ. తర్వాత పైన ఉన్న చక్రాల దగ్గరికి పాకుతూ వెళ్తుందన్నమాట. అలా జరిగినప్పుడు అలాంటి ఆ మూలాధార చక్రంలో ఆ శుద్ధి అనేది జరిగినప్పుడు ఏమవుతుందో ఒకసారి తెలుసుకుందాము. ఈ బ్రహ్మగ్రంథి అనేది తొలగడం ద్వారా మనకు ఈ భౌతిక ప్రపంచం పట్ల మమకారం, ఈ అటాచ్మెంట్ ఉంటుంది కదా అండి, వ్యామోహము, ఆ ప్రేమలు, ఈ బంధాలు, భయాలు, ఆహారం పట్ల ఇష్టము, ఇట్లా నిద్ర, సురక్షిత, ఇట్లాంటి కొన్ని భావాల నుంచి, కొన్ని బంధాల నుంచి మనకు అంటే బయటకు వచ్చేస్తామన్నమాట. అంటే ఇట్లా ప్రతిదీ నాకు ఇది కావాలి అనే కోరికలు ఉంటాయి కదా, వాటన్నిటి నుండి మనము బయటకు వచ్చేస్తామన్నమాట. మనలో ఉన్న అమ్మవారు కుండలిని రూపంలో పైకి వెళ్ళేటప్పుడు ఈ భౌతిక బంధాలను, ఇట్లాంటివన్నీ, ఈ కోరికలన్నీ కూడా విముక్తి చేస్తుందన్నమాట అమ్మవారు మనకు. అప్పుడు మనకి ఏమనిపిస్తుందంటే నేను నా శరీరం మాత్రమే అనే అవగాహన అనేది తొలగించి చైతన్యం అనేది కలుగుతుందన్నమాట. ఈ శరీరం పట్ల వ్యామోహము, నాకు అది కావాలి, ఇది కావాలి, ఆ అలంకరణ ఇది, లేదా బంధాలన్నమాట, వీళ్ళు మాత్రమే నా వాళ్ళు, ఇలాంటి బంధాలు ఉంటాయి కదా అండి. ఇవన్నిటి నుండి కూడా మనల్ని అమ్మవారు విముక్తి చేస్తుందన్నమాట.
మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని ఉంది కదా, మణిపూర అంటే మూడో చక్రం అన్నమాట. అంటే ఇది నాభి ప్రాంతంలో ఉంటుందండి, అంటే మన బొడ్డు దగ్గర ఉంటుందన్నమాట. అంతర అంటే లోపల మధ్య భాగంలో అన్నమాట. మణిపూరాంత అని ఉంది కదా, మణిపూర అంటే మూడో చక్రం, అంతర అంటే లోపల అన్నమాట. ఉదిత అని అంటే పైకి లేచిందన్నమాట, ఉదయించేదన్నమాట. లలితాదేవి మనలో కుండలిని శక్తిగా మూలాధార చక్రం నుంచి పైకి లేచి మణిపూర చక్రం వరకు చేరుతుందన్నమాట. ఇది అగ్నితత్వానికి అన్నమాట సంబంధించిన చక్రం అన్నమాట. అంటే జ్ఞాన అగ్ని, ఆత్మవిశ్వాసం అన్నమాట. అంటే ఎవరైతే ఈ చక్రం అనే శుద్ధి జరుగుతుందో వాళ్ళకి జ్ఞానం అనేది కలుగుతుందండి. అలాగే ఆత్మవిశ్వాసం అన్నమాట. వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు, ఏ పనినైనా వాళ్ళు చక్కగా చేసేస్తారన్నమాట. ఇష్టశక్తి, నిర్ణయ శక్తి అన్నమాట. అంటే మంచి నిర్ణయాలు తీసుకోవడము, అంటే ఆ కోరికలు ఉన్నా కూడా వ్యామోహంగా అలాగా స్వార్థంగా లేకుండా న్యాయమైన కోరికలు అనేటివి వాళ్ళకి కలుగు కలుగుతాయన్నమాట. లలితాదేవి ఇక్కడ తేజస్సు రూపిణిగా విరాజిల్లుతుందన్నమాట ఈ మూల మణిపూర చక్రం వద్ద. విష్ణు గ్రంథి విభేదిని అని అంటే విష్ణు అంటే రక్షణ అన్నమాట, అంటే పోషణ, అంటే ఒక రక్షణ అనేది మనకు ఒక సెక్యూర్ ఫీలింగ్ అనేది ఏర్పడుతుందండి. గ్రంథి అంటే మరో ఆధ్యాత్మిక ముడి అన్నమాట. మనకు ఇది హార్ట్ ఈ ప్లేస్లో ఉంటుందండి. మనకు హృదయ స్థానం ఉంది కదా, మన గుండె దగ్గర ఈ చక్రం అనేది ఉంటుంది కదా, ఆ చక్రాన్ని అమ్మవారు ఆ విష్ణు గ్రంథి అనే ముడి అనేదాన్ని అమ్మవారు తొలగిస్తుంది అన్నమాట. అంటే మూలాధార చక్రము ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ పైకి ఇలా వెళ్తున్నప్పుడు ఈ హృదయం దగ్గరుండే చక్రంలో విష్ణు గ్రంథి అంటే విష్ణువుకి సంబంధించిన ఒక ముడి అనేది ఉంటుంది. ఆ ముడిని అమ్మవారు విప్పేస్తుంది అన్నమాట. అది వి అది విప్పేసిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకుందాము. విష్ణు గ్రంథి హృదయ ప్రాంతంలో ఉంటుంది కదా అండి. ఇది ఎలా అంటే మన ఎమోషన్స్ అన్నమాట. అంటే మనకు కోపం కానీ, మనకు ద్వేషము, మనలో ఉన్న లోపాలు అంటే ఇక్కడి నుంచే కదా అండి ఆ ఎమోషన్స్ మనల్ని ఇక్కడే ఈ గుండె ప్రాంతం దగ్గరే కదా అండి. ఇవన్నీ ఈ ముడి జరిగి ఈ ముడి విప్పిన తర్వాత మనలో కరుణ, భక్తి, ఎంతో ప్రేమగా ఉంటామన్నమాట ఇంకొకరితో. అలాంటి మనకు అలాంటి సద్గుణాలను మనకు కలిగిస్తుంది అన్నమాట. ఆ అనుభూతి ఎలా ఉంటుందంటే ఇప్పుడు మనల్ని ఒకరు ఒక మాట అన్నా కూడా మనం రియాక్ట్ అవ్వమన్నమాట. అంటే చాలా కూల్గా ఉంటాం. అంటే మనకు అర్థమైపోయింది కదా, మనకు ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకు ఈ చక్రాలు విరుచుకుంటున్నప్పుడు మనకు అర్థమైపోతుంది అనమాట. అంటే ఇదంతా శాశ్వతం కాదు, ఏది శాశ్వతం కాదు. ఈ ఈ మొత్తం ఇదంతా కూడా మనం కూడా ఇక్కడ శాశ్వతంగా ఉండము. మన ఆత్మ మాత్రమే మనకు శాశ్వతము, మన శరీరం కూడా శాశ్వతం కాదు. ఎవరో వచ్చి ఒక మాట అన్నంత మాత్రాన అక్కడ ఏది మారేది ఉండదు కదా అండి. అది మనకు అర్థమైపోతుంది అనమాట. దానివల్ల మనం రియాక్ట్ అవ్వడం అనేది మానేస్తాం. అలా మానేసిన వెంటనే ఎదుటివారు మనల్ని ఒక మాట అన్నా కూడా రెండు సార్లు అంటారు, మూడోసారి ఇంకా మనల్ని అనరన్నమాట. ఎందుకంటే మనం రియాక్ట్ అవ్వట్లేదు కదా, అన్నా కూడా ఇంకా చెప్పినా వేస్టే అని వదిలేస్తారనమాట ఇంకా మనల్ని. అప్పుడు మనకు ఒక ప్రశాంతత అనేది ఏర్పడుతుంది అనమాట. అంటే మనల్ని ఎవరు ఒక నిందలు వేయడం కానీ ఇంకా పట్టించుకోరన్నమాట మన గురించి. అంటే అలా అని మనల్ని వదిలేస్తారు అని కాదండి, అంటే మనం ఏదో చేతగాని వాళ్ళలాగా మనం ఉంటున్నామని కాదు, మనకు ఒక అవగాహన అనేది ఏర్పడుతుందన్నమాట. మనలో ఎంతో శక్తి, మనలో ఎంతో సద్గుణాలు అన్నీ ఏర్పడతాయి. మనకు మంచి నడవడిక అనేది వస్తుంది, జ్ఞానం కలుగుతుందన్నమాట. అంటే ఏది శాశ్వతము ఏది శాశ్వతం కాదు అనే దాని గురించి మనకు జ్ఞానం అనేది కలుగుతుందండి. నువ్వు నేను వేరు కాదు అనేది తెలుస్తుంది అనమాట. అంతా అమ్మవారే ఉంది, నాలోనే ఉంది అనే భావం అనేది మనకు అలాంటి అనుభూతి అనేది కలుగుతుంది. మనము అలాంటి అనుభూతి మనకు కలిగినప్పుడు అంటే మన ఎదుటి వారిలో కూడా దైవాన్నే మనము చూస్తాము. ఇదండి ఈ శ్లోకానికి అర్థం. ఒకసారి నేను శ్లోకాన్ని చదివి వివరంగా ఒకసారి చెప్తాను. మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని మణిపూరాంత రుదిత విష్ణు గ్రంథి విభేదిని. లలితా త్రిపుర సుందరి మూలాధార చక్రంలో కుండలిని శక్తిగా నివసించి బ్రహ్మ గ్రంథిని విప్పి అంటే బ్రహ్మముడిని విప్పేసి పైకి మణిపూరా చక్రం వరకు లేచి అక్కడ విష్ణు గ్రంథిని విప్పి, అంటే ఆ ముడిని కూడా, విష్ణు ముడిని కూడా విప్పి ఆధ్యాత్మిక మార్గంలో సాధకుడి శక్తిని మేల్కొలిపే తల్లి అన్నమాట అమ్మవారు. ఇలా ఎప్పుడైతే మనలో ఉన్న చక్రాలు శుద్ధి చేయబడతాయో మనకు కలిగే ఉపయోగాలు ఎన్నో అన్నమాట. ఈ శ్లోకాన్ని మనం నిత్యం జపించడం వల్ల మనలో ఉన్న కుండలిని శక్తి మెల్లగా మేల్కొంటుందన్నమాట. మూలాధార చక్రం నుండి పై చక్రాల వరకు సాఫీగా ప్రవహిస్తుందన్నమాట. దీనివల్ల మనకు ఆత్మజ్ఞానం, ధ్యానంలో లోతైన శాంతి అనేది మనకి లభిస్తుందన్నమాట. బ్రహ్మగ్రంథి, విష్ణు గ్రంథి అనే అవరోధాలను అవన్నీ కూడా తొలగిపోయి శక్తి అనేది మనలో శక్తి ప్రవాహంలాగా పైకి వెళ్తుందన్నమాట. దీనివల్ల మనలో ఉన్న భయము, అహంకారము అలాంటివన్నీ కూడా కరిగిపోతాయన్నమాట. ధ్యా అంతేకాకుండా ధ్యాన శక్తి అనేది పెరుగుతుందండి. ఈ నామాన్ని మనం నిత్యం జపించడం వల్ల మనం ధ్యానం మరింత గాఢంగా ప్రశాంతంగా మారుతుందండి. మనసు ఒక దానిపైన కేంద్రీకరించే సామర్థ్యం అనేది పెరుగుతుందన్నమాట. అంటే ఫోకస్ అనేది పెరుగుతుందన్నమాట దేని మీదైనా కూడా. అన్ అంతేకాకుండా అమ్మవారి కరుణ అనేది లభిస్తుందండి. అంటే మనలోనే అమ్మవారు ఉంది అనేది మనకు తెలుస్తుంది. అమ్మవారిని మనం నిత్యం ధ్యానించడం వల్ల మనలో కలిగే ఆ ప్రశాంతత అమ్మవారి మీద ఉన్న భక్తిని ఇంకొంచెం పెంచుతుందండి. అంతేకాకుండా శారీరకంగా కూడా ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. అంటే మన ఎమోషన్స్ ఇలాంటివే కాకుండా మనకు నాడీ సు శక్తి శుద్ధి అనేది జరుగుతుందన్నమాట. జపం ద్వారా నాడీ మండలాలు ఉంటాయి కదా అండి, అంటే అవన్నీ కూడా సక్రమంగా పనిచేస్తాయన్నమాట. దీనివల్ల శరీరంలో అంటే నరాలు కానీ మన నాడులు కానీ అవన్నీ కూడా బాగా పనిచేస్తాయన్నమాట. దీనివల్ల మనకు శరీరంలో శక్తి అనేది బాగుంటుందన్నమాట మనకి. అంతేకాకుండా కింద భాగం ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. అంటే మూలాధార చక్రం శుద్ధి జరగడం వల్ల కాళ్ళు, నడుము, వెన్ను సంబంధించిన ఈ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. జీర్ణశక్తి, రక్త ప్రసరణ ఇలాంటివన్నీ కూడా మెరుగవుతాయన్నమాట. అంతేకాకుండా నిద్ర, ప్రశాంతత కూడా పెరుగుతాయన్నమాట. ఈ నామం శరీరంలోని నాడీ తంతువులను సాంత్వనగా పరుస్తుంది అని అంటారండి. అంటే ఈ నాడి మన శరీరంలో ఉన్న ఈ నాడులు అన్నీ కూడా సక్రమంగా పనిచేసేలాగా అలా జరిగినప్పుడు మనకు నిద్ర అనేది బాగుంటుంది, మన మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇదండి ఈ శ్లోకానికి అర్థం. ఈ శ్లోకానికి అర్థం మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. నేను నెక్స్ట్ వీడియోలో ఇంకో శ్లోకానికి అర్థం ఏంటో చెప్తాను. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.